Prabhas.
నేను కాపాడుతా.
ఒక్క పెద్ద bounty, one shot.
Rebel star Prabhas pan India స్టార్గా ఎదిగిన తరువాత వరుస సినిమాలతో దూసుకెళ్తున్నాడు.
సరే, ఇంక చాలు.
ఒక సినిమా తరువాత మరో సినిమాను పట్టాలెక్కిస్తూ నిరంతరం షూటింగ్లతో గడిపేస్తున్నాడు. ఏమాత్రం బ్రేక్ ఇవ్వకుండా అభిమానులకు ఎక్కువ సినిమాలను అందించే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఒకేసారి రెండు మూడు సినిమాలు తీసుకొస్తున్నాడు. అయితే ఈ రెబల్ స్టార్ ప్రస్తుతం కల్కి చిత్ర విజయాన్ని ఆస్వాదిస్తున్నాడు. సినిమా కోసం డార్లింగ్ పడిన కష్టం, దాన్ని తెరకెక్కించిన నాగశ్విన్ పనితీరుకు సినీ ప్రియులంతా ఫిదా అవుతున్నారు. అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె, కమల్ హాసన్ లాంటి భారీ తారాగణం సినిమాలో భాగమైంది. పురాణాలకు సైన్స్ ముడిపెడుతూ దర్శకుడు చెప్పిన కథా విధానంపై అన్ని వర్గాల వారి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. పార్ట్ టూ కోసం ఇప్పటి నుంచే అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా రావడానికి కొంతకాలం పట్టే అవకాశం ఉంది. ఇప్పటికే సలార్ సినిమాలో కూడా ఎండింగ్లో అసలు ట్విస్ట్ ఇచ్చి సెకండ్ పార్ట్ కోసం ఎలా ఎదురు చూడాల్సిన పరిస్థితి క్రియేట్ అయిందో, సేమ్ కల్కి సినిమా ఎండింగ్లో కూడా అసలు స్టోరీ స్టార్ట్ అయ్యేలా ఎండ్ ఇచ్చారు. దీంతో ఈ రెండు సినిమాల సీక్వెల్స్ పై అభిమానులకు చాలా క్యూరియాసిటీ పెరిగింది. ఇదిలా ఉంటే కల్కి తరువాత మారుతి దర్శకత్వంలో రాజాసాబ్ చిత్రం చేస్తున్నాడు prabhas. దీని తర్వాత సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ చిత్రం చేయాల్సి ఉంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సలార్తో పాటు హను రాఘవపూడి దర్శకత్వంలో ఒక సినిమా చేయడానికి ఒప్పుకున్నాడు. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం హను రాఘవపూడి సినిమా నుంచి prabhas తప్పుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం కల్కి ద్వారా భారీ హిట్ అందుకోగా మాస్ హీరోగా, పీరియాడిక్ డ్రామాలో నటించిన హీరోగా గుర్తింపు పొందాడు prabhas. ఇలాంటి తరుణంలో హను సినిమాలో లవర్ బాయ్గా చేస్తే ప్రేక్షకులకు నచ్చకపోవచ్చని, అనవసరంగా రిస్క్ చేయడం ఎందుకని దర్శకుడికి prabhas చెప్పినట్లు వార్తలు వస్తున్నాయి. దీనిపై అటు హను కానీ ఇటు డార్లింగ్ కానీ అధికారికంగా చెప్పలేదు. దీనిలో ఎంతవరకు నిజముందో తెలియాలంటే వారిద్దరూ స్పందించాల్సిందే. రాజాసాబ్ సినిమాను కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లో విడుదల చేయాలా లేదంటే పాన్ ఇండియా సినిమాగా విడుదల చేయాలా అనే సందిగ్ధంలో prabhas ఉన్నాడు. చిత్రం పూర్తయిన తరువాత చివరిగా రష్ చూసి ఒక అభిప్రాయానికి రావచ్చనే ఉద్దేశంలో డార్లింగ్ ఉన్నాడట. prabhas ఏం చేస్తాడో మరి వెయిట్ చేయాల్సిందే.